అందరికీ నమస్కారం, న్యాచురల్ ఫార్మింగ్కి స్వాగతం. నవారా అయితే ఇంకో వారం రోజులు అయితే మనకు కోతకు వచ్చేస్తుంది. కాకపోతే ఇప్పుడు పంటకాలం అయితే దాదాపు పూర్తవడానికి వస్తుంది. దాంతోపాటు నిన్న మొన్న కొద్దిగా గాలి, లైట్గా వర్షాలు కురవడం వల్ల ఆ గాలికి ఇప్పుడు పంట పూర్తయింది కాబట్టి మొత్తం ఒకవైపు ఒరుగుతుందన్నమాట. సో ఒకసారి చూద్దాం, దీనిలో ఉండే ప్రాబ్లమ్స్ కూడా ఒకసారి తెలుసుకుందాం. అయితే కింద పడినవి ఈ విధంగా అయితే కట్టేస్తున్నాం అనమాట సపోర్ట్కి. సో చాలామంది రైతులు అయితే ఇక కింద పడినా ఇడిచిపెట్టేస్తారనమాట. సో కొద్దిగా నీళ్లున్నా దాంతోపాటు కొద్దిగా ఎలుకలు అవి మన పొలంలో చాలా ఉంటాయి. అవి మొత్తం డ్యామేజ్ చేయడం కానీ, మొత్తం తీసుకుపోయి బొర్రెలు నింపేయడం కానీ, లేకుంటే నీళ్లు ఉంటే మొత్తం మొలకలు రావడం కానీ, ఇలాంటి ప్రాబ్లం అయితే ఎక్కువ మంది రైతులు ఫేస్ చేస్తుంటారు. ఆ విధంగా కాకుండా ఉండాలంటే ఈ విధంగా మంచిగా సపోర్ట్ తోటి ఇంతకుముందు గడ్డి ఏదైతే ఉంటుందో మంచి లావు గడ్డి తీసుకొని దాంతో ఒక 4-5 గుంజలు లేక అక్కడిక్కడ పట్టేసి మంచిగా కట్టుకోవాలన్నమాట. సో మనం పండిస్తున్న ఈ న్యాచురల్ ఫార్మింగ్లో ఈ నవార పండించడం కొద్దిగా డిఫికల్ట్ అనమాట. వర్షాకాలంలో పండించడం చాలా పెద్ద కష్టంతో కూడుకున్న పని అనమాట. ఎందుకంటే వర్షాకాలంలో ఎంతో కొంత వర్షాలు వస్తాయి, ఈదురుగాలు వస్తుంటాయి. ఆ పంటకాలం 110 నుంచి 120 రోజులలో పూర్తవుతుంది కాబట్టి కొద్దిగా ఈ పంట తొందరగా ఫాస్ట్గా వచ్చేస్తుంది. మనం గమనిస్తే ఈ గడ్డి అనేది లావుగా ఉండదన్నమాట. ఈ పొరలు పొరలుగా సాఫ్ట్గా పొడుగుంటాయి, కానీ చాలా ఎక్కువగా వస్తుంది. మేము వేసింది కేవలం ఒకే ఒక కర్ర, కనీసం ఒక 20 నుంచి 30, 38 దాకా వచ్చేసినాయి అన్నమాట. సో అంత బాగా వస్తాయి, అద్భుతంగా కాస్తుంది. మనకు చూడ్డానికి ఈ విధంగా బ్లాక్ కలర్లో కనిపిస్తుంది కాబట్టి మనకు అంత ఐడియా ఉండదు. ఇవి వెరైటీ ఈ విధంగా ఉంటుంది అనమాట. దేశీ వెరైటీ ఇవన్నీ. ఈ దేశీ వరి రకాలు ఈ విధంగా ఉంటాయి. దీనిలో మళ్ళీ గ్లైసిమిక్ ఇండెక్స్ అనేది చాలా తక్కువ ఉంటుంది. సో చాలామంది షుగర్తో బాధపడే వాళ్ళకైతే ఇది చాలా మంచి ఫుడ్ అన్నమాట. ఫైబర్ ఎక్కువ ఉంటుంది అండ్ కార్బోహైడ్రేట్ కంటెంట్ అనేది చాలా తక్కువ ఉంటుంది కాబట్టి ఈ రైస్ని అయితే తప్పకుండా తీసుకోవాలి. అండ్ దీనిలో గ్లైసిమిక్ ఇండెక్స్ అనేది మిగతా వైట్ రైస్తో పోల్చుకుంటే చాలా తక్కువ ఉంటుంది అనమాట. వైట్ రైస్లో కనీసం 100 కంటే ఎక్కువ ఉంటుంది అనమాట. సో మన బాడీకి కావాల్సింది మాత్రం 66% కంటే తక్కువ ఉండాలి. సో దీనిలో 60% ఉంటుంది కాబట్టి మన బాడీలో గ్లూకోజ్ అనేది మెల్లగా రిలీజ్ చేస్తుంటుంది అనమాట. సో అందుకే దీని ఇంపార్టెన్స్ అనమాట. సో మావైతే కొద్దిగా ఈ విధంగా కింద పడిపోయినాయి అనమాట. సో కొద్దిగా ఈ విధంగా సపోర్ట్గా కట్టేస్తే, ఇది ఒకసారి మనం పైకి చూస్తే మొత్తం వాతావరణం మొత్తం మబ్బులతో ఉందన్నమాట. సో ఏ క్షణంలో అయినా వర్షం కురవచ్చు, కురవకపోవచ్చు. కాకపోతే మనం సపోర్ట్గా కట్టుకోవాలి. కొద్దిగా గట్టి గాలి వచ్చినా కూడా కొద్దిగా పంటకాలం దగ్గర వచ్చిన తర్వాత కూడా మొత్తం కింద పడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఈ నవారాలో మాత్రం ఈ విధమైన జాగ్రత్తలు తప్పకుండా మనం తీసుకోవాలి. అండ్ చాలామంది ప్రకృతి వ్యవసాయం చేసే రైతులు కూడా ఫేస్ చేస్తున్న ప్రాబ్లం ఇదే. వీలైతే ఎండాకాలంలో మాత్రమే వేసుకోవాలి. ఎందుకంటే ఇది సన్నగా పెరుగుతుంది, కొద్దిగా ఎక్కువ కాస్తుంది కాబట్టి బరువుని ఆపుకోలేక కింద తూలుతుంది అనమాట. సో అందుకే భూమి మీద రాలే అవకాశాలు, దాంతోపాటు భూమి మీద పడి మొత్తం ఎలుకలు కానీ పందికొక్కులు కానీ ఎక్కువగా వీటిని తినే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఆ ప్రాబ్లమ్ని అయితే మనం తీర్చుకోవాలంటే తప్పకుండా చేసుకోవాలి. ఆ ఒక్క విషయంతోనే ఈ విధంగా చేస్తున్నాం అనమాట. సో దీంతో పాటు మనం ఇంకో మూడు వెరైటీలు అయితే పండిస్తున్నాం. అవి ఏ విధంగా ఉన్నాయో చూపిస్తా. అక్కడ బహురూపి ఉంది, మళ్ళీ అక్కడ గోదావరి ఇసుకలు ఉన్నాయి, అవి చూపిస్తా రండి. ఇది వచ్చేసి గోదావరి ఇసుకలు వెరైటీ. కొద్దిగా మనం చూసుకుంటే చాలా పొట్టిగా ఉంటుంది అనమాట, అంటే పెరగదు ఎక్కువ, కేవలం 2 ఇంచులు అండ్ 2 అడుగులు మాత్రమే పెరుగుతుంది అనమాట. చాలా చిన్న వెరైటీ అండ్ మంచిగా వస్తుంది అనమాట. దీనికి వర్షాభావ ప్రభావానికి తట్టుకునే గుణం ఉంటుంది అనమాట. అంటే తట్టుకోవడం అంటే ఎక్కువ హైట్ పెరగదు కాబట్టి పెరిగినంత వరకు అద్భుతంగా కాస్తుంది అండ్ కింద పడకుండా support ఉంటుంది అనమాట. సో భూమికి తక్కువ ఎత్తులో ఉంటుంది కాబట్టి గింజలు మాత్రం మంచిగా పైనే ఉండడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో ఆ విధంగా ఉంటుందని ఈ సన్న రకం వెరైటీ కూడా పండిస్తున్నాం. ఒక్కసారి ఇవి చూసుకుందాం ఏ విధంగా ఉందో. చాలా సన్నగా ఉంటాయి, అందుకే వీటి పేరు గోదావరి ఇసుకలు పెట్టినట్టున్నారు నాకు తెలిసి. అంత మంచి వెరైటీ ఇది, చాలా చాలా బాగుంటాయి. ఒక్కసారి గమనించండి ఎంత మంచిగా ఉన్నాయో. సన్న రకం వడ్లు, దాంతోపాటు సన్న రకం రైస్ తినడానికి చాలామంది ఎక్కువగా ఇష్టపడతారు అనమాట. సో వాళ్ళ కోసం అయితే ఇది అద్భుతమైన ఫుడ్ అని చెప్పుకోవచ్చు, అద్భుతమైన రైస్ అని చెప్పుకోవచ్చు. సేమ్ దేశీ విత్తనం ఇది కూడా, దీనిలో కూడా గ్లైసిమిక్ ఇండెక్స్ చాలా తక్కువ ఉంటుంది. ఎక్కువ కంటెంట్లో, ఎక్కువ మొత్తంలో మొత్తం ఫైబర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి మనం లావు పెరగడానికి అవకాశం ఉంటుంది. దాంతోపాటు మన బాడీకి కావాల్సిన గ్లూకోజ్ ఏదైతే ఉంటుందో చాలా మెల్లగా మన రక్తంలోకి రిలీజ్ అవుతుంది కాబట్టి మనకు కావాల్సిన ఎంతైతే ఎనర్జీ అవసరమో కార్బోహైడ్రేట్ నుంచి అంతే రిలీజ్ అవుతుంది, ఎక్కువ రిలీజ్ కాదు. నార్మల్ వైట్ రైస్ కంటే ఇది చాలా చాలా బెటర్ అనమాట. ఇంకా చాలా బాగుంటుంది టేస్ట్ కూడా, రైస్ కూడా చాలా మంచిగా ఉంటుంది అనమాట. సో ఇది చూడండి, చాలా చిన్న హైట్ ఉంటుంది అనమాట. మన మోకాలంత హైట్ వస్తుంది కానీ అద్భుతంగా కాస్తుంది అనమాట. సో మీరు చూసుకుంటే చూడండి ఎంత అద్భుతంగా కాసిందో. ఈరోజు కొద్దాం అనుకున్నాం కానీ అక్కడక్కడ చిన్న చిన్న ఇంకా కొన్ని చెట్లు ఇంకా పూర్తిగా కాలేవన్నమాట. ఇంకా ఇక్కడ గ్రీనిష్గా ఉన్నాయన్నమాట. సో ఇంకా పూర్తిగా అవి ఇంకా పచ్చదనం నుంచి ఈ విధంగా కన్వర్ట్ కాలేదు కాబట్టి ఇంకా రేపు ఎల్లుండి ఒక 2 రోజుల నుంచి ఎల్లుండి సాయంత్రం అయితే ఒక గంట సేపట్లో కోసేయచ్చు. ఒక ముగ్గురు మా ఇంట్లో నేను, మా అన్న, మా డాడీ ముగ్గురం కోసేస్తాం. దాని తర్వాత ఈయనే పడం పెట్టేసి మా ఎడ్లతో తొక్కించేస్తే దాని తర్వాత ఇక సాంప్రదాయ పద్ధతిలోనే విత్తనాలు తీసుకోవడం అవుతుంది అనమాట. సో ఇది పండించడం చాలా ఈజీ అనమాట. సో చాలా తక్కువ టైంలో 110 రోజుల్లో మనకు పంట అనేది చేతికి వస్తుంది. ఇప్పటికీ మనం వేసి ఎగ్జాక్ట్లీగా 109 రోజులు అయితే అవుతుంది అనమాట. సో ఎగ్జాక్ట్లీ జనవరి 14th రోజు జనవరి 14th రోజు మనము నాటడం జరిగిందనమాట. సో ఇక్కడ చూస్తున్న వెరైటీ అయితే ఇది బ్లాక్ రైస్, ప్యూర్ బ్లాక్ ఉంటుంది లోపల. సో చేను మాత్రం ఇంకా పచ్చగా ఉంది. నాకు తెలిసి దీని పంటకాలం 130-140 రోజుల కంటే ఎక్కువనే ఉంటుంది. ఇగో చూడండి, ఈ విధంగా అయితే ఉంటుంది. పొడవుగా కాస్తుంది, చూడడానికి మాత్రం చాలా చాలా పొడవుగా ఉన్నాయి, బాగున్నాయి. గింజలు మాత్రం చాలా బాగుంటాయి, లోపల మాత్రం బ్లాక్ కలర్లో ఉంటాయి. నాకు తెలిసి ఇది మణిపూర్ బ్లాక్ ఏదో ఒక బ్లాక్ వెరైటీ అయితే ఉండొచ్చు, కానీ దీని గురించి నాకు అంత ఐడియా లేదు. లాస్ట్ ఇయర్ నేను బహురూపి వేసినప్పుడు ఒకటే ఒక మొక్క వచ్చింది. ఆ విత్తనాలు తీసుకొచ్చి మా అన్న ప్రొటెక్ట్ చేసుకొని వాటిని మళ్ళీ వేసింది అనమాట, మొలుస్తాయో లేదో అని చూసేసి. సో మొలిచినాయి. అందుకే ఈ చిన్న గుంత లాంటి ప్లేస్ ఉంటుంది, ఇది ప్రతిసారి వేస్ట్ అవుతుంది. ఈసారి దీనిలో మొత్తం చెత్త మొత్తం దీనిలోనే కలియ దున్ని ఇక దీనిలోనే వేసినాం కాబట్టి ఈ విధంగా అయితే వస్తుందన్నమాట. ఈసారి అద్భుతమని చెప్పుకోవాలి, ఇది చాలా బాగా అయితే వస్తుంది. సో ఎన్ని కేజీలు వస్తుందో ప్రొటెక్ట్ చేసుకొని ఇక వర్షాకాలంలో మాత్రం ఇక్కడ కనిపిస్తున్న ఈ భూములు మొత్తం ఇవే బ్లాక్ కలర్ వేద్దాం అనుకుంటున్నా. సో చూద్దాం ఏ విధంగా వస్తుందో. మొత్తం న్యాచురల్ పద్ధతిలోనే ఇప్పటి నుంచి పండిస్తున్నాం మనం అంతే. సో ఇంకా నాకు ఇష్టమైన వరి వెరైటీ, <laughs> వరి వంగడం అంటే బహురూపి అని చెప్పుకోవాలి. ఇదే బహురూపి అన్నమాట. దీనికి పేరు లాగానే చాలా అద్భుతంగా కాస్తుంది అనమాట. అన్ని రకాల గుణాలు దీనిలో ఉంటాయి. హైట్ పెరగడం, కాండం గట్టిగా రావడం, ఎక్కువ పిలకలు రావడం, ఎక్కువ కాయడం, గింజలు బలంగా రావడం, క్వాలిటీ గట్టిగా ఉండడం, క్వాంటిటీ కూడా ఎక్కువ మొత్తంలో రావడం, ఇవన్నీ దీనిలో స్పెషాలిటీ. ఒకసారి ఇవి మేము నాటింది కేవలం ఒకే ఒక కర్ర అనమాట. సో కనీసం చూస్తే ఒక 15-20 కర్రలు అయితే ఈజీగా వస్తాయన్నమాట. ఇంకా ఎక్కువ వస్తుండే, ఇంకా ఎక్కువ హైట్ పెరుగుతుండే. ఇప్పుడు కనీసం ఒక 4 అడుగులు అంటే మనం ఆల్మోస్ట్ చెస్ట్ అంత హైట్ అయితే పెరిగిందనమాట. ఇంకా హైట్ పెరుగుతుండే. కాకపోతే మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు మనం చూస్తున్న ఈ 3 వెరైటీలకు వచ్చిన ప్రాబ్లం మొగ్గి పురుగు అంటారు కదా. సో మొగ్గి పురుగు ఎక్కువగా అటాక్ అయిందనమాట. సో దానివల్ల కొద్దిగా ఎక్కువ ప్రాబ్లం ఫేస్ చేసి దాని తర్వాత కొత్త పిలకలు వచ్చి మళ్ళీ ఇప్పుడు ఆ కొత్త పిలకలు కరక దశ రావడం, కరక దశ నుంచి దాని తర్వాత ఇప్పుడు ఈ విధంగా కంకులు బయటకు వచ్చి ఇప్పుడు విత్తనాలు అయితే పూర్తిగా నిండినాయి. ఇంకో 15 రోజుల తర్వాత పంట అయితే మనకు చేతికి వస్తుంది అనమాట. సో ఒక్కసారి మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి ఎంత అద్భుతంగా ఉందో అసలు, ఎంత అద్భుతంగా కాస్తుందో. చాలా బాగా కాస్తుంది. మంచి బరువైన విత్తనాలు, చాలా బరువు ఉంటాయి, లావు విత్తనాలు. మనం సైంటిఫిక్గా కూడా దీన్ని మెడిసినల్గా కూడా వాడుకోవచ్చు అనమాట. ఇది మన బాడీకి కావాల్సిన మెగ్నీషియం ఎక్కువ మొత్తంలో కంటెంట్ దీనిలో ఉంటుంది అనమాట.
కండపుష్టికి చాలా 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 అద్భుతంగా పనిచేస్తుంది. చిన్నపిల్లలు, ఎక్కువగా శ్రమించే రైతులు, రోజువారు కూలీలు, దాంతోపాటు ఇండస్ట్రీలో పనిచేసే ఎవరైనా, కష్టం చేసే వాళ్ళు ఎవరైనా దీన్ని తింటే వాళ్ళకు ఆరోగ్యపరంగా కండపుష్టి గట్టిగా ఉండి కొద్దిగా బలంగా ఉండే అవకాశాలు చాలా ఎక్కువ అన్నమాట. ఇప్పటికీ మా ఇంట్లో తింటున్నారు, వాళ్ళకైతే ఇదైతే అలవాటైందనమాట. సో నార్మల్గా ఇవి వండుకోవడం కొద్దిగా ఒక 6-7 గంటలు నానబెట్టిన తర్వాత వండితే మంచిగా వస్తుంది అనమాట. సో మంచిగా తినొచ్చు అనమాట. సో కొద్దిగా తినడానికి డిఫరెంట్ అనిపిస్తుంది, కాకపోతే అలవాటు పడితే చాలా అద్భుతంగా అనిపిస్తుంది. ఒక్కసారి ఈ విధంగా చూడండి ఎంత అద్భుతంగా కనిపిస్తుందో. అందుకే దీని పేరు బహురూపి పెట్టేమో. శ్రీకృష్ణ దేవరాయలు ఎవరైతే శ్రీకృష్ణ దేవరాయలు రాజు ఉన్నారో, చక్రవర్తి ఉన్నారో, సో వాళ్ళ కాలం నాటి విత్తనాలని చెప్తారు. ఇవి చాలా అద్భుతమైన విత్తనాలు, అంత బలమైన విత్తనాలు, అంత జీవమున్న విత్తనాలు ఇప్పటి వరకు ప్రొటెక్ట్ చేసుకుని చాలామంది రైతులు ముందుకు తీసుకొస్తూ ఉన్నారు. న్యాచురల్ ఫార్మింగ్ వైపు మళ్ళడం వల్ల నాకు కూడా ఈ విత్తనాలు దొరకడం, ఫస్ట్ టైం వేయడం అండ్ ఒక 2 క్వింటాల వరకు నేను దిగుబడి తీసుకొని అవే తింటుండడం, ఇప్పుడు ఆ విత్తనాలని ఒక 2 కేజీలు మాత్రమే వేసుకొని పండించడం. ఇక్కడ ఒక 2 మళ్ళు, చిన్న చిన్న మళ్ళు, అక్కడ ఒక 2 మళ్ళు, ఇంకా అక్కడ ఇంకో మడి, 3 దగ్గరలో 5 మళ్ళు. ఇక్కడ మధ్యలో ఈ అర్ధ కేజీలో ఈ గోదావరి ఇసుకలు అర్ధ కేజీ వేస్తే ఇంత నారు, ఇంత పొలంలో పట్టేంత నారు ఇక్కడ వేయడం జరిగింది. నవారా అర్ధ కేజీ సేమ్ ఇందాక అక్కడ చూపించినవి. ఇవి కేవలం 3 కేజీలు మాత్రమే నేను వేసిన, కొద్దిగా ఇంకా దగ్గర నాటిందనమాట. సో మనం ప్రకృతి విధానంలో పండించడం, కొద్దిగా ఇంకా దూరం నాటాలంటారు. కాకపోతే కొద్దిగా రైతులకు ఫస్ట్ ఫస్ట్ మనం కొత్తగా తయారు చేసుకుంటున్నాం, కొత్తగా ఈ పద్ధతికి అలవాటు పడుతున్నాం కాబట్టి కొద్దిగా ఎక్కువ మనం భయం ఉంటుంది, మంచిగా వస్తుందా రాదా, ఇంత దూరం నాటుతున్నాం వస్తుందిలే కానీ మరీ ఇంత మంచిగా వస్తుందా రాదా అనేది చాలామంది రైతులకైతే తెలియదు అనమాట. సో ఆ అవగాహన రావడం కోసమని కొద్దిగా దూరం దూరం నాటడం జరిగింది. ఇప్పుడైతే పర్లేదు, వర్షాకాలంలో మాత్రం ఇప్పుడు ఇంత హైట్ కంటే ఇంకా ఇంత హైట్ వచ్చేస్తుంది అనమాట. సో చాలా హైట్ పెరుగుతుంది, ఆల్మోస్ట్ ఒక 5.5 ఫీట్లు ఒక మనిషి లోపల నుంచి బయటికి కనిపారు అనమాట. సో అంత గగనం కాస్తుంది, అంత హైట్ పెరుగుతుంది. అండ్ దీని ఇప్పుడు మీరు చూసుకుంటే ఇంత ఇంత లావు ఉంది ఈ గడ్డి, అసలు ఎడ్లు తింటాయా అని అనుకుంటారు. కాకపోతే మా ఎడ్లకైతే ఇవి ఫస్ట్ ఇవే వేసినాం అనమాట. సో చాలా ఇష్టంగా తింటాయి, అసలు ఇంతింత లావు కర్రలైనా ఈజీగా తినేస్తాయి అనమాట నమిలి. ఎందుకంటే ఎటువంటి మందులు కానీ ఏవి కానీ మనం వేయకుండా పండిస్తాం కాబట్టి ఏవైతే మన ఎడ్లు ఉన్నాయో వాటికి కూడా ఇవి చాలా ఇష్టం అన్నమాట. సో ఇవైతే ఈ విధంగా ఉన్నాయి. ఇంకా ఇంకా నేచురల్ ఫామ్లో ఇంకా కొన్ని పండిస్తున్నాను అనమాట. సో అవి ఎక్కడ ఉన్నాయి ఇంకో దగ్గర, సో అవి చూపిస్తా, చూద్దాం రండి. ఇదే అన్నమాట మనం పండిస్తున్నవి కూరగాయలు. ఇవి ఎర్ర బెండకాయ అన్నమాట. సో నాటు విత్తనాలు ఇవి, దేశీ విత్తనాలు. ఇంకా దీనిలో కొన్ని రకాల సాంబార్కి సంబంధించినవి ఏవైతే దోసకాయలు ఉన్నాయో అవి కొన్ని చెట్లు ఉన్నాయన్నమాట. సో అవి అండ్ ఇవి రెడ్ కలర్లు కనిపిస్తున్నాయి కదా. సో ఇవైతే తోటకూర అనమాట. సో ఈ విత్తనాల కోసమని నేను ఆపుకున్నా. కొన్ని నా దగ్గర చిన్న ప్యాకెట్లు ఉండే కానీ ఎలుకలు మొత్తం కొరికేసి రెండే మొలిచినాయి అనమాట. అవి పంటలు వేసి అవి ఏదో మొలిచినాయి. సో అందుకే ఇవి జాగ్రత్త ఉన్నాయి చూడండి. సో ఇంత పెద్ద పెరిగినా కూడా, ఇంత మంచి ఆకులు వచ్చినా కూడా ఎక్కడైనా చిన్న ప్రాబ్లం మీకు కనిపిస్తుందా? అసలు కనిపిస్తలేదు కదా. సో ఇంత అద్భుతంగా ఉంటాయన్నమాట సరిగ్గా పండిస్తే. అండ్ టమాటో చెట్లు అయితే ఇంతకుముందు మనం వేసిన పంటలో ఈ ఎర్ర బెండకాయ కూడా మనం ఇంతకుముందు వేసిన దాంట్లోనే మొలిచినాయి అనమాట. ఇంతకుముందు ఇక్కడ వేసిన విత్తనాలనే మనం తీసుకొని చాలామందికి ఇవ్వడం కూడా జరిగింది. సో గివ్ అవే విధానంలో. సో నెక్స్ట్ కూడా తర్వాత కూడా ఇవ్వడానికి ట్రై చేస్తాను, కాకపోతే కొద్దిగా టైం పడుతుంది. ఇక్కడ మీరు చూసుకుంటే ఇవి వాటర్ మెలన్ కొన్ని వేసిన అనమాట. దాంతోపాటు కర్బూజా వేసినా కానీ కర్బూజా కొన్ని విత్తనాలు మొలిచినాయి కూడా కాయలేదన్నమాట. అంటే సరిగ్గా రాకుండా చెట్లు చనిపోవడం జరిగింది. సో దానికి ప్రాబ్లం ఏందో కనుక్కోలేకపోయాను, సరిగ్గా రాలేదు. అయితే వాటర్ మెలన్ అయితే కొన్ని అయితే కాస్తున్నాయి అనమాట. ఇగో బ్లాక్ వెరైటీస్ ఇవి ఒక 200 గ్రామ్స్, ఇది ఒక 400 గ్రామ్స్. ఫస్ట్ ఇదే కాసింది, అక్కడ ఇంకోటి కాస్తుంది. దాంతోపాటు చిన్న చిన్నవి కాస్తున్నాయి అనమాట. అక్కడ ఒకటి, అక్కడ ఒకటి, ఇది ఒకటి చిన్నది. ఇంకా చాలా బాగా వస్తున్నాయి అనమాట ఈ విధంగా. ఇక్కడ ఒకటైతే ఇది ఒక దాదాపుగా కేజీ కంటే ఎక్కువ ఉందన్నమాట, కొద్దిగా మంచి పెరిగింది. ఇక్కడ ఇంకోటి ఉంది. సో ఈ విధంగా మంచిగా అయితే వస్తున్నాయి అన్నమాట. మనం అనుకున్నవి ఎండాకాలంలో కూడా మంచి పండించవచ్చు. ఇవి నాటు మిర్చి అన్నమాట. సో నేను విత్తనాలు వేసినప్పుడు కూడా చిన్న షార్ట్ వీడియో కూడా పెట్టిన, ఏ విధంగా మనం నారు పోసుకుంటామో. ప్రతి గింజ మొలిసింది కూడా మనం నాటితే కూడా చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో ఇవి. అక్కడేమో పండు మిర్చి అన్నమాట. సో అవి కూడా ఈ విధంగానే పండిస్తున్నాం. ఇక్కడ చూసుకుంటే మధ్యలో ఈ పెద్ద పెద్ద మన బిందె సొరకాయ ఉంటాయి కదా, సో బిందె సొరకాయ విత్తనాలు కొన్ని నాటిన అనమాట. సో ఇవి అయిపోయిన తర్వాత కూడా ఈ ఆకులు అనేవి భూమిని మొత్తం కప్పి ఉంచాలి. దాంతోపాటు భూమిలో హ్యూమస్ పెరగాలి, నైట్రోజన్ ఫిక్సేషన్ జరిగి భూమి ఇంకా సారవంతం కావాలనే ఉద్దేశంతో అవి వేయడం జరిగింది. అవి కాయడం కొద్దిగా ఎక్కువ టైం పట్టవచ్చు, దాదాపుగా 2.5 నుంచి 3 నెలల టైంలో అవి కాస్తాయి అనమాట. సో అప్పటి వరకు మనం దీనిలోనే దున్నేసి ఇవే కలియ దున్నేసి వేరే విత్తనాలు కూడా నాటుకోవచ్చు. మనం కంటిన్యూస్గా దీని నుంచి మనకి ఇంటికి కావాల్సిన అన్ని రకాల పంటలు అనేవి అంటే కూరగాయలు అనేవి తీసుకోవచ్చు. సో ఇక్కడ చూసుకుంటే మధ్య మధ్యలో కొన్ని సజ్జలు అయితే మొలిచినాయట, సద్ద చేనులు అవి. ఇక ఇది చూడండి. సో ఇవి ఇంత పెద్ద సైజ్ వస్తాయని నేను అసలు అనుకోలేదన్నమాట. సో ఇవి నార్మల్ దోసకాయలు ఉంటాయి కదా, మనం చిన్న చిన్నవి ఉంటాయి మన ఇంట్లో, అవి కట్ చేసి పచ్చళ్ళు పెట్టుకుంటారు. అవి ఇంత పెద్ద సైజ్ వస్తాయని నేను అనుకోలేదన్నమాట. సో నార్మల్ అవి చాలా చిన్నగా ఉంటాయి, దానిలో సగం సైజే ఉంటాయి అన్నమాట. ఇవి కీర దోశ అనమాట. కొన్ని కాస్తున్నాయి, కాకపోతే మా వాళ్ళు ఇడిచిపెట్టలేరు అనమాట. సో తినేస్తుర్రు, రోజు కొద్దిగా లావైతే వాటిని తినేస్తారు అనమాట. సో ఇక్కడ చూడండి ఒకటి ఉంది లోపల, ఏ రోజుకి ఆ రోజు అయిపోతున్నాయి అనమాట. మంచిగా కాస్తాయి ఇవి కూడా. టేస్ట్ కూడా నార్మల్ కీర దోశ మొత్తం వాటర్ వాటర్గా డిఫరెంట్గా మనకు టేస్ట్ ఉంటుంది. కానీ దీనిలో గింజలు తీయగా ఉంటాయి, డిఫరెంట్ ఉంటుంది ఇది దీని టేస్ట్. ఒకటైతే ఇక్కడ పర్లేదు చిన్నది ఉంది, చూపిస్తా చూడండి. ఇది చూడడానికి ఈ విధంగా ఉంటాయి అన్నమాట. సో చూడండి, ఇవి బాగుంటాయి, చాలా డిఫరెంట్ ఉంటాయి, బాగుంటాయి. ఇంకా ముందు చూపిస్తా. ఇవైతే స్టార్ బెండి అంటాం కదా మనం, స్టార్ బెండి. ఇవి బాగా పెరిగిన తర్వాత కాస్తాయి అన్నమాట, తక్కువ మొత్తంలో కాస్తాయి. సో ఇక్కడ మొత్తం అవే ఉన్నాయి, ఇంకా కాయలేదు. ఇంకో ఈ విధంగా ఉన్నాయన్నమాట. సో ఇంకా కొన్ని రోజుల తర్వాత ఇక్కడ కనిపిస్తుందిగా పూత వస్తుంది, ఈజీగా కాస్తాయి. ఇప్పటి వరకు మనం ఏం స్ప్రే చేసింది లేదు, ఏం లేదు, అవే కాస్తున్నాయి అనమాట. నెల 15 రోజుల నుంచి కంటే ఎక్కువ అవుతుంది మనం వేసి. అద్భుతంగా ఈ టైంలో కూడా ఇవి మంచి కంకులు వస్తున్నాయి అనమాట. సో వీటిని ఇప్పుడు పక్షులతోటి చాలా ప్రాబ్లం ఉంటుంది, వాటిని కవర్లు కట్టేసి ప్రొటెక్ట్ చేయాలి. ఇక్కడ ఇవి కాకరకాయ చూడండి ఎంత చిన్నగా ఉన్నాయో, బుజ్జి బుజ్జి కాకరకాయలు చాలా చాలా చిన్నగా ఉన్నాయి. ఎప్పుడు కాస్తాయి అనుకున్నా కానీ వచ్చేసినాయి. కానీ ఇవి ఇంత చిన్నగా ఉన్నాయని నేను అస్సలు ఊహించలేదన్నమాట. సో ఈ చెట్టుకైతే చిన్నగా ఉన్నాయి, ఇంకా వేరే చెట్లకైతే కనిపించలేవు. సో ఆల్మోస్ట్ ఈ చెట్లకు కూడా ఏం కనిపించలేవు. మేబీ అదొక వెరైటీ కావచ్చు, చిన్నగా ఉన్నాయి, బాగున్నాయి. విత్తనాలు అయితే జాగ్రత్త తీసుకోవాలి, తినాలి, ప్రొటెక్ట్ చేసుకోవాలి. అవసరమైనప్పుడు నాతో పాటు మీరు కూడా ఎట్లయినా న్యాచురల్ ఫార్మింగ్ చేస్తారు కదా, సో అప్పుడు మీకు విత్తనాలు పంపించడానికి ట్రై చేస్తాను. ఇక్కడ నేను కావాలని ఎర్ర బెండకాయ వేసినాను. సో అంత బాగా స్పీడ్గా పెరగలేవు ఇవి, అయినా మంచిగా కాస్తున్నాయి చూడండి. చెట్టుకి ఒక రెండు ఒకటి రెండు అయినాయి. ఈరోజు సాయంత్రం ఇప్పుడు కట్ చేయాలి. అండ్ ఇంట్లో తినడానికి మంచిగా అవుతాయి అన్నమాట. ఒక 2-3 కర్రీలు ఈజీగా అవుతాయి. చాలా అద్భుతంగా ఉంటాయి అన్నమాట. టేస్ట్ చాలా బాగుంటాయి, నార్మల్ బెండకాయ కంటే బాగుంటాయి. ఇవి తొందరగా మెత్తపడవు అనమాట, నార్మల్గా మంచిగా ఉడుకుతాయి. అండ్ కలర్ అప్పుడు నార్మల్గా వైట్ కలర్లో వచ్చేస్తాయి. కానీ నార్మల్ బెండకాయ మనం వండితే మొత్తం ముక్కలు ముక్కల చూర చూర అవుతాయి, కానీ ఇవి కావు అనమాట. సో బాగుంటాయి. విత్తనాలు కూడా రెడీ చేసుకుంటున్నాం. అక్కడ మీరు లాస్ట్లో చూస్తే అక్కడ అవి కొద్దిగా ముదిరినాయి అన్నమాట. ఆ చెట్లు అయితే అట్లే ఉంచుకున్నా. అక్కడ రెండు చిన్న చిన్నవి కనిపిస్తున్నాయా, అవి రెండు బ్రింజాల్, ముళ్ళ వంకాయలు అనమాట. చాలా బాగుంటాయి టేస్ట్, అవి కూడా ఉన్నాయి.
ఇక్కడైతే కొర్రలు, సో కొర్రలు చూసిర్రా, కొర్రలు ఈ విధంగా వస్తాయి అనమాట. సో ఈ టైంలో పండుతుందో లేదో అని అనుకున్నాను నేను, ఏ విధంగా వస్తుందో చూద్దామనేసి కొన్ని వేసిన అనమాట. ఈ వరుసలో కొన్ని ఒక 6-7 వరుసలు వేస్తే పర్లేదు, మంచిగా పెరిగినాయి, ఈజీ పెరిగినాయి అనమాట. సో కొద్దిగా ఇక్కడ మా వాళ్ళు పీకేసిర్రు, కాకుండా ఇక్కడ కూడా మొత్తం ఉంటుండే. చిన్నపిల్లలు మా అక్క పిల్లలు వచ్చిర్రు, వాళ్ళు మొత్తం పీకేసిర్రు. ఇప్పుడైతే ఇవి కంకులు అయితే ఇడిచినాయి అనమాట. సో అద్భుతంగా ఉంటాయి ఈ కంకులు కూడా. కాకపోతే పక్షుల నుంచి వీటిని జాగ్రత్త చేసుకోవడం కొద్దిగా మనకు పని అనమాట. సో అన్నిటికీ ఏదో ఒక కవర్ కానీ ఏదో ఒకటి కప్పేసి జాగ్రత్త ఉంచుకోవాలన్నమాట. అండ్ ఇక్కడ ఇది చూస్తే కాసి టొమాటో విత్తనాలు ఇంతకుముందు పడిపోయినాయి అనమాట ఇక్కడ మనం వేసినప్పుడు. సో అవి ఉన్నాయి, అవి కాస్తూనే ఉంటాయి, జాగ్రత్త చూసుకుంటూ ఉండాలన్నమాట పొలంలో. ఇది చూసిర్రా, ఇది కూడా తోటకూర అనమాట. ఇది చాలా లావు ఉంటుంది కాండం, ఇది కూడా చాలా మంచిది అనమాట. ఎంత ఫ్రెష్ ఉందని చూడండి, ఇంత పెద్ద పెరిగినప్పుడు కూడా మనం ఏం స్ప్రే చేయలేదు, ఏం లేదు, అవే పెరిగినాయి. ఇక్కడ చూస్తే ఇవి చిక్కుడు అనమాట. సో చిన్న చిక్కుడు ఉంటాయి కదా, అవి కూడా కొన్ని మొలిచినాయి, మంచిగా వస్తున్నాయి. ఇవి కొన్ని టమాటా చెట్లు మంచిగా వస్తున్నాయి అనమాట. ఇక్కడ కొన్ని ఉలవ చెట్లు అనమాట. సో ఉలవ చెట్లు మనం పక్కా వేసుకోవాలన్నమాట. సో భూమికి కావాల్సిన హ్యూమస్ ఫామ్ చేయడానికి ఈ ఫ్యాబేజ్ ఫ్యామిలీకి చెందిన మొక్కలు ఏవైనా ఉండని, అంటే పప్పు దినుసులకు సంబంధించినవి ఏవైనా ఉన్నా మంచిగా వస్తాయి అన్నమాట. ఇంకా అవిసె గింజలు ఏ విధంగా కాస్తాయి నాకు ఐడియా లేదు, ఆ విత్తనాలు ఎట్లుంటాయో కూడా తెలియదు. విత్తనాలు తీసుకొచ్చి అయితే వేసిన అనమాట. సో ఇవి అవిసె చెట్లు అనమాట. సో ఇవి చాలా లావుగా పెరుగుతాయి, పెద్ద పెరుగుతాయి, మనంత హైట్ పెరిగి దాని తర్వాత కాస్తాయి అవి. సో దీనిలో వేసిన అక్కడక్కడ దాంతోపాటు ఇవన్నీ మొలిచినాయి అనమాట. సో రాను రాను ఏ విధంగా వస్తుందో చూద్దాం. ఇప్పుడైతే ఇక్కడ ఉంది కదా, సో ఇవి మొత్తం ఇంతకుముందు మనం ఆనియన్స్ వేసినాం అనమాట. సో ఆనియన్స్ పంట అయితే వచ్చేసింది. సో ఇప్పుడు ఈ ప్లేస్లో మొత్తం <clears throat> మంచిగా దున్నేసి రేపు దున్నాలన్నమాట. సో అక్కడ కనిపిస్తుంది కదా, ఇందాకనే ఆ నాగలు తీసుకొచ్చి పెట్టిన మన ఆవు ఎద్దు రెండు నడుస్తాయి అనమాట. అవే నడుస్తాయి మన పొలం మొత్తం వ్యవసాయం చేసి దాని మీదనే ఆధారపడి. అక్కడ చూసినారు ఆ పందిరి మొత్తం వర్షాకాలంలో వేసినవి ఇంకా అట్లే ఉన్నాయి. కాకపోతే ఎల్లో వైరస్ వల్ల కొద్దిగా డ్యామేజ్ అవ్వడం వల్ల మనకు సరిగ్గా దిగుబడి రాలేదు, కానీ టైంలో బాగానే వచ్చిందనమాట. సో నాటు చిక్కుడు చాలామంది విత్తనాలు కూడా ఇచ్చినాం మనం. ఇక్కడ కూడా పందిరి వేసినాం లాస్ట్ ఇయర్ వేస్తే ఇప్పటి వరకు కూడా అవి కాస్తూనే ఉన్నాయి, పెరుగుతూనే ఉన్నాయి అనమాట. ఒక 5-6 చెట్లు నాటితే అవి మొత్తం మామూలుగా పెరగలే అనమాట. మీరు చూసురా ఎంత పెద్ద పెద్దగా అయినాయో. మొత్తం ఈ పందిరి వేస్తే పందిరి మొత్తం 2 సార్లు కింద పడిపోయి, దాని తర్వాత ఇగో చెట్ల మీద పాకి ఆ చెట్టు ఈ చెట్టు మొత్తం పాకి ప్రస్తుతం అయితే తీసేస్తున్నాం. కొద్దిగా డ్యామేజ్ ఎక్కువైంది కాబట్టి తీసేసినాం అనమాట. ఇందాకనే మొత్తం పీకేసిన నేను. మనం support కోసం వేసిన పెద్ద పెద్ద గుంజలు మొత్తం పీకి పడేసిన. సో కొన్ని గుంజలు ఇట్లానే పెరిగినాయి అన్నమాట.
ఈ ఒక్క చెట్టు ఎంత పెద్ద పెరుగుతుందో చెప్పలేం మనం. అండ్ చూడండి భూమికి ఎరువు ఏ విధంగా ఏర్పడుతుందో. సో మనం ఈ ఏదైతే ఈ చిక్కుడు ఉందో మనం ఒక్క పంట ఈ నాటు చిక్కుడు వేసేస్తే ఇంత మొత్తంలో భూమి పడి భూమికి కావాల్సిన సేంద్రియ ఎరువు దానంతట అదే తయారు చేసుకొస్తుంది అనమాట. సో అంత అద్భుతమైనది ఇది. అందుకే మళ్ళీ మళ్ళీ ఇదే వేయాలి కాబట్టి దీనిలో మళ్ళీ వేయాలి. సో చూస్తుర్రా, దీన్ని మొత్తం తీసి ఇప్పుడు బయట వేయాలి. ఇది మొత్తం కుళ్ళాలంటే కొద్దిగా టైం ఎక్కువ పడుతుంది. మొత్తం కట్టెలు కట్టెలు ఉన్నాయి కాబట్టి చాలా గట్టిగా ఉంటుంది అది. దీని మీద మొత్తం మనం మట్టి వేయలేం, చేయలేం. కాకపోతే దీని మీద నుంచి రాలి పడిన కింద ఆకులు చాలు భూమికి కావాల్సిన హ్యూమస్ ఫామ్ కావడానికి. ఇక్కడ చూడండి, ఇంత మందం ఈ కట్టెలు ఈ ఆకులు రావాలంటే మీరు అర్థం చేసుకోవచ్చు ఎంత బాగా పెరుగుతాయో. సో ఈ విధంగా మొత్తం పెరిగేసినా కూడా ఇంతంత లావు కట్టెలు పాతినా కూడా ఇవి మొలిచేసినాయి అన్నమాట మొత్తం. సో ఈజీగా మొలుస్తాయి ఇవి. సో పీకేయాలి ఇవి, మళ్ళీ దున్నేసి దాని తర్వాత ఇందులో టమాటాలు 8 వెరైటీ టమాటాలు ఉన్నాయి, దేశీ వెరైటీ టమాటాలు, అవే వేద్దామని ట్రై చేస్తున్నాం అనమాట. సో చూడాలి ఎప్పుడు విత్తనాలు వేస్తామో, రేపైతే ఇవి మొత్తం దున్నేస్తాం అనమాట. సో ఇది న్యాచురల్ ఫార్మింగ్ సంబంధించి నేను చేస్తున్నది. మీరు కూడా చేస్తున్నారో తప్పకుండా కామెంట్ చేయండి. వరి విత్తనాలు ఎవరికైనా కావాలి అని అనుకునే వాళ్ళు తప్పకుండా మాకు ఎడ్లు ఉన్నాయి, ఆవులు ఉన్నాయి అండ్ తప్పకుండా నేను చేయగలను అనే వాళ్ళు తప్పకుండా నా నెంబర్కి అయితే కామెంట్ చేయండి. నా నెంబర్ అయితే కామెంట్ సెక్షన్లో అయితే పెడతాను. తప్పకుండా అక్కడ నుంచి మీరు అప్రోచ్ అవ్వండి, వాట్సాప్లో టెక్స్ట్ చేయండి. నేను డైరెక్ట్గా మీకు ఫోన్లో అవైలబుల్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. నేను డ్యూటీ బిజీలో ఉంటాను. నాకు టైం దొరికినప్పుడల్లా పొలానికి వచ్చి ఈ విధంగా చేస్తుంటాను. మా నాన్న, మా అన్న మొత్తం పొలంలో ఉంటారు కాబట్టి వాళ్ళు మొత్తం చూసుకుంటుంటారు అనమాట. సో ఇది న్యాచురల్ ఫార్మింగ్లో మనం వేసిన విత్తనాలకు ఎటువంటి మందు లేకుండా ఇప్పటి వరకు ఇంత మొత్తంలో వచ్చిందనమాట. ఒకటేసారి మొన్న ఇవన్నీ పూత దశకు వచ్చినప్పుడు మాత్రమే ద్రవజీవామృతం మాత్రం వేసినాను అనమాట. సో ఇక అడుగుకి మాత్రం మనం ఎరువేయాలి కాబట్టి మన ఇంట్లో మన గొర్రెలు మేకలు ఉంటాయన్నమాట. గొర్రెలు మేకలకు సంబంధించిన ఎరువు ఏదైతే ఉంటుందో ఇవే వేసిన అనమాట. ఒకసారి చూడండి, ఇదే ఇక్కడ కొన్ని మిగిలితే కొద్ది ఇక్కడ వేసుకున్నాను అనమాట. సో అంత రిచ్ బలం ఉంటుంది అనమాట ఇందులో. సో ఇది వీడియో. ఆ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కావాల్సిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి వీడియో మళ్ళీ మళ్ళీ రావాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.